విద్యార్థులకు అలర్ట్, స్కూళ్లకు సెలవు. ఇక రకరకాల అంశాలు విద్యార్థుల చదువులపై ప్రభావం చూపిస్తున్నాయి. ఏదో ఒక కారణంతో స్కూళ్లకు సెలవులైతే వస్తున్నాయి. ఇక తాజాగా ఒక అంశం ఇప్పుడు స్కూళ్లకు సెలవు వచ్చేలా చేస్తుంది. ఈ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఇక తెలంగాణలో కొన్ని రోజులుగా స్కూళ్ళు, హాస్టల్స్, అలాగనే గురుకులాల్లో పెడుతున్న అల్పాహారాలు, భోజనాలు సరిగ్గా లేకపోవటం, వసతుల కొరత వంటి అంశాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఓ బాలిక మృతి చెందటం కూడా అందరినీ ఆవేదన చెందేలా చేసింది. ఇక దీనిపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించి కలెక్టర్లపై సీరియస్ అవ్వటం, ప్రత్యేక ఆదేశాలు ఇవ్వటం వంటివి జరిగాయి. అయితే తాజాగా ఎస్ఎఫ్ఐ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక తెలంగాణలో గురుకుల స్కూల్స్ అలాగనే హాస్టల్స్లో ఫుడ్ పాయిజన్ ఘటనలను నిరసిస్తూ 30వ తారీఖున రాష్ట్రవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ స్కూళ్లలో బంద్ పాటిస్తున్నట్లు Students Federation of India SFI ప్రకటించింది. ఇక ఫుడ్ పాయిజన్తో పిల్లలు చనిపోతున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదు అని ఎస్ఎఫ్ఐ నిర్వాహకులు ఫైర్ అయ్యారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నా విద్యారంగానికి మంత్రి లేకపోవడం దురదృష్టకరమని మండిపడ్డారు. సమస్యలపై ప్రభుత్వం సమీక్ష కూడా జరపటం లేదని భగ్గుమన్నారు. ఇక సాధారణంగా ఎస్ఎఫ్ఐ స్కూళ్ళు బంద్కు పిలిపిస్తే ఆ రోజు స్కూల్స్ ఉండవు. ఎక్కడైనా స్కూల్స్ తెరిచినా ఆ సంస్థ సిబ్బంది వచ్చి స్కూల్స్ మూసివేస్తారు. ఇది ఏళ్లుగా జరుగుతున్నదే. ఇక శనివారం స్కూల్స్ బంద్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదు. అందువల్ల ఇది అధికారిక సెలవు కాదు. అందువల్ల టీచర్లు రోజులాగానే శనివారం స్కూళ్లను తెరుస్తారు. అయితే బంద్ ఏ స్థాయిలో ఉంటుందనేది పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఇక ప్రభుత్వం పట్టించుకోవటం లేదని ఎస్ఎఫ్ఐ చెప్పిన దాంట్లో పూర్తిగా నిజం లేదు. ఇక నిన్ననే సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తరచూ తనిఖీలు జరిపి తనకు ఎప్పటికప్పుడు రిపోర్టులు పంపాల్సిందేనని అన్నారు. ఇక నిర్లక్ష్యంగా ఉంటే వారిని ఉద్యోగం నుంచి తొలగిస్తానని కూడా వార్నింగ్ ఇచ్చారు. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ ఎందుకు ఫుడ్ పాయిజన్ అవుతుందని ఫైర్ అయ్యారు. అయితే ఫుడ్ పాయిజన్ వల్ల ఒక అమ్మాయి చనిపోవటం అనేది అత్యంత బాధాకరం. మన విద్యా వ్యవస్థలు ఎలా ఏర్పడ్డాయో ఈ ఘటనే చెబుతుంది. విదేశాల్లో విద్యార్థులు అంతరిక్షం వైపు చూస్తుంటే మన విద్యార్థులు ఆకలితో అలమటిస్తూ ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సరైన టాయిలెట్స్ ఉండవు, హాస్టల్స్లో వసతులు అంతంత మాత్రం, ఎక్కడ చూసినా సమస్యలే కనిపిస్తున్న పరిస్థితి. అందుకే ఎస్ఎఫ్ఐ ఈ స్థాయిలో ఫైర్ అవుతుంది. విద్యార్థులకు సరైన ఆహారం కూడా పెట్టలేని స్థితిలో ప్రభుత్వం అయితే లేదు. అధికారులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.